నమస్తే యారో. ఈరోజు వెరైటీ పచ్చడి వచ్చేసి జీరా టొమాటో పచ్చడి అండి. అందరూ మామూలుగా చేస్తూ ఉంటారు. సో ఇందులో ఓన్లీ జీలకర్ర ఫ్లేవర్ వచ్చేటట్టు జీరా వేసి ఈ టమాటా పచ్చడి అనేది చేశాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇవి ముందు మూడు మంచిగా నూనెలో కొంచెం నూనెలో రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసిన తర్వాత వాటిని సెపరేట్గా తీసి పెట్టేసుకొని ఆ తర్వాత అందులో ఆ తర్వాత అందులో కట్ చేసిన టమాటా ముక్కలు అదే నూనెలో వేయించుకొని తీసేయాలి. సో వేయించేటప్పుడు మాత్రం కొంచెం టమాటాను లైట్గా మగ్గించాలండి. సో తొందరగా మగ్గాలంటే అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి నేను మగ్గించేసాను. సో ఇలా లైట్గా మొత్తం అది నీళ్ళు వదిలేసి మొత్తం ముక్కలు అనేవి మెత్తబడిపోతాయి. అలా మెత్తబడిన తర్వాత దాన్ని కొంచెం చల్లార్చి ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టేటప్పుడు ఫస్ట్ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చిని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత మనము చల్లార్చుకున్న టమాటో ఏదైతే ఉంటుందో దాన్ని వేసి మనం పేస్ట్ చేసేసుకుంటాము. ఆ తర్వాత అందులో కొంచెం లైట్గా మనము పోపు అనేది వేసుకుంటాము. సో పోపు వేసుకునేటప్పుడు అందులో ఓన్లీ ఆవాలు, కొంచెం కరివేపాకు ఇది వేసైతే నేను వేయించేసుకున్నాను. ఈ విధంగా ఈ జీలకర్ర టమాటా పచ్చడి అనేది తయారైపోయింది. సో I hope ఈ పచ్చడి మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొత్తం జీలకర్ర ఫ్లేవర్ అనేది ఉంది, ఎందుకంటే దాన్ని లైట్గా రోస్ట్ చేసి మనము పచ్చడిలో వేసాం కాబట్టి. సో టమాటో దేంతో అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈవెన్ నెక్స్ట్ టైం ఆవాలుతో కూడా మనము ఒక పచ్చడి చేసుకోవచ్చు. సో నెక్స్ట్ రెసిపీలో అది చూపిస్తాను. సో ఈరోజు వచ్చేసి జీలకర్ర టమాటో పచ్చడి మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Thank you.